హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పద్నాలుగు రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. మరి ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ లేదంటే ఏదైనా మనం వంట చేసేటప్పుడు ఏదైనా గిన్నెలు కడిగేటప్పుడు కానీ ఇలా గాజులు అనేది ముందరికి వస్తూ ఉంటాయి కదా. మనం పిండి కలపాలంటే గాజులకంతా పిండి అంటుతుంది. అలాగే గిన్నెలు కడిగేటప్పుడు కూడా మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, మనం ఎన్ని గిన్నెలు కడగాలన్నా అడ్డం అనేది రానే రాకుండా ఉంటాయన్నమాట. ఈ గాజులను అయితే చూడండి, ఫస్ట్ అయితే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. ఈ గాజులు ముందరికి రాకుండా ఉండాలంటే ఈ రబ్బర్ బ్యాండ్ అయితే మనము చేతికైతే వేసేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేసేసుకోండి. ఇంకా ఈ విధంగా వేసేసుకున్నామంటే మనం ఎంత పని చేసినా అవి ముందరికి కిందికి అసలు రావన్నమాట. అలాగే మనకు గాజులు ఒకవేళ డిజైన్ మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు డిజైన్వి స్టోన్స్ ఉన్నట్టు వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు దానిపైన గానే వేసుకున్నామంటే దాని దానికి ఉండే మెరుపు కానీ స్టోన్స్ కానీ కిందికి పడకుండా ఉంటాయి, మనకి పిండి కలిపే దానిలో కూడా పడకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం బంగాళాదుంపలు అయితే ఉడకబెడుతూ ఉంటాం కదా, అవి వేడిగా ఉన్నప్పుడు దానిపైన తొక్కు తీయాలంటే చాలా కష్టము. చల్లారేంత వరకు వెయిట్ చేయాలన్నా కూడా ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది. ఎంత వేడిగా ఉన్న వాటికైనా ఈ విధంగా అయితే పైన పొట్టు అయితే ఈజీగా తీసేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫోర్క్ అయితే తీసుకోండి. ఆ బంగాళాదుంపకైతే గుచ్చండి ఈ విధంగా. ఈ విధంగా గుచ్చేసినాం అనుకోండి, చూడండి ఎంత ఈజీగా తీయచ్చో. మామూలుగా అయితే ఇది చల్లారేంత వరకు వెయిట్ చేయాలంటే ఒక పది నిమిషాలు టైం పడుతుంది. అలా కాకుండా ఉడకబెట్టిన వెంటనే మనమైతే ఈ విధంగా పొట్టునైతే తీసేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అందుకోసం అనేసి మనకు టైం లేనప్పుడు, మనకి పని తొందరగా కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫోర్క్ను ఇలా గుచ్చేసి మనం ఎన్ని ఎన్ని బంగాళాదుంపలకు పొట్టునైనా తీసేసుకోవచ్చు అనమాట. అలాగే పొట్టు తీసిన తర్వాత ఇవి ఇంకా వేడిగా ఉంటాయి కాబట్టి మనం కట్ చేయని పట్టుకొని కట్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది. అలాంటప్పుడు మనం ఏం లేదండి, ఫోర్కును కనుక మనం కట్ చేసేటప్పుడు ఈ విధంగా ఫోర్కును గుచ్చేసి చాక్తో కనుక కట్ చేసినామనుకోండి ఈజీగా కట్ అవుతాయన్నమాట. మనం ఎంత వేడిగా ఉన్నా కూడా చెయ్యి పట్టుకోలేనప్పుడు ఈ విధంగా ఫోర్క్ తోటి పట్టుకొని అయితే కట్ చేయొచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ఎంత చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేయొచ్చు. ఒకే టిప్లోనే రెండు టిప్లు అయితే మీతో షేర్ చేశాను. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
చూడండి, మనమైతే దువ్వాన్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి దువ్వాన్లకు వీటికి ఉండే పళ్ళు అనేది షార్ప్గా ఉండి మనం దువ్వుకునేటప్పుడు స్కిన్కి అంతా తగులుతూ ఉంటుందన్నమాట. స్కాల్ఫ్ తగిలి మనకి నొప్పి పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇవి కింద పళ్ళు అనక షార్ప్గా ఉన్నాయి అనుకోండి, మనం డైరెక్ట్గా అయితే నేను పెన్నం పెట్టేశాను. ఒకవేళ మనం చపాతీ చేసినప్పుడు కానీ రోటీ చేసినప్పుడు కానీ పెన్నం వేడిగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గానైనా ట్రై చేయొచ్చు. చూడండి, ఈ విధంగా ఆ పెన్నెం పైన కనుక మనము ఈ దువ్వెనను పెట్టేసినాం అనుకోండి, వేడిగా ఉండే దానిపైన పెట్టేసి ఇలా అన్నాం అనుకోండి, అవి ముద్దుగా అయిపోతాయి అన్నమాట. మనకి షార్ప్గా ఉంటే ఒక్కొక్కసారి స్కిన్ కూడా లేస్తుంది కాబట్టి ఇలా మనమైతే దాన్ని ముద్దుగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే పిండి కలుపుతూ ఉంటాం కదా. పిండి కలిపినప్పుడు మనం వెంటనే చపాతీలు చేసుకోవాలి అని అంటే అవి సరిగ్గా రావు, సైడ్లకంతా చీలిపోతూ ఉంటాయి, నీట్గా రావు అన్నమాట. అలాగే పిండి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే పిండిలో వంట సారీ అండి ఉప్పు అయితే వేయండి, ఉప్పు వేసేసేయండి, ఆయిల్ అయితే వేయొద్దు. చూడండి, ఈ విధంగా పిండి కలిపిన తర్వాత ఒక్క చుక్క ఆయిల్ లేకుండా కూడా మనం చపాతీలను అనేది సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి కలిపిన వెంటనే మనం ముద్దలు చేసి చపాతీ చేసామనుకోండి అస్సలు రావు, అంటే సైడ్లకంతా చీలి చీలిపోతూ ఉంటాయి, నీట్గా రౌండ్గా రావు అన్నమాట. అలాంటప్పుడు మనం వెంటనే చేసుకోవాలి అని అంటే ఈ విధంగా ఒక ప్లేట్ పైన కానీ లేదంటే చపాతీ చేసే పలక పైన అయినా సరే ఇలా మనకి దంచేది చిన్న రోళ్ళవి రాయి ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి. ఈ విధంగా అయితే దంచండి. ఒకే ఒక్క నిమిషం, మనకు ఎక్కువ కూడా అవసరం లేదనమాట. మనం పిండి కలిపిన తర్వాత ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా ఇలా దంచేసేయండి. ఇలా ఇలా ఒక నిమిషం దంచేసినామనుకోండి, పిండి ఎంత సాఫ్ట్గా అవుతుందంటే మనం ఒక గంట గంటన్నర నానబెడితే ఎంత సాఫ్ట్గా అవుతుందో అంత సాఫ్ట్గా అవుతుందన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడే మీకు కనిపిస్తుంది కదండి, పిండి అనేది సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా చాలా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా పిండి కోసం నానాలని వెయిట్ చేయకుండా టైం లేనప్పుడైతే ఈ విధంగా దంచేసుకొని చపాతీలను అయితే చేసుకోండి. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా పుల్కా అయినా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో, చెయ్యి ఇలా ఒత్తంగానే అలా మెత్తబడిపోతుందన్నమాట. అస్సలు నానబెట్టకుండా ఈ విధంగా అయితే చేయండి. చూడండి, మనం రౌండ్గా బాల్స్ చేసుకున్నా కూడా ఎంత బాగా వస్తున్నాయో. అదే మనం పిండి మనం డైరెక్ట్గా కలిపితేనే చేసేసినాం అనుకోండి అలా రావన్నమాట. ఇలా ఒక్క నిమిషం దంచేసుకొని పిండిని సాఫ్ట్గా చేసుకొని చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చేతులు కూడా నొప్పి పుట్టకుండా ఉంటాయి. మనం రుద్దేటప్పుడు ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా కూడా రౌండ్గా రుద్దుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, చాలా బాగుంది కదండి టిప్పు. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే ఇలాంటి రెడ్ రైస్ అయితే తింటూ ఉంటాం కదండి. మేమైతే అప్పుడప్పుడు తింటామన్నమాట, వీక్లీలో వన్ టైం అలా. అది ఈ మధ్యలోనే స్టార్ట్ చేసాము, హెల్త్కి మంచిదని. ఇంకా ఇప్పుడైతే మనం ఈ రైస్ అయితే రోజు తినము. మనము ఇవి ఒక్క ప్యాకెట్ అయిపోవాలంటే మాకైతే రెండు నెలలు పడుతుందన్నమాట. అలాంటప్పుడు ఇవి పురుగు పట్టకుండా ఉండాలి, చెక్క పురుగు కానీ లేదంటే తెల్ల పురుగు కానీ పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రెండు నెలలు కాదు కదా, సంవత్సరం పాటైనా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా మనము రెడ్ రైస్ అయితే తీసుకున్నాం కదా. దీంట్లో ఏం చేయాలంటే మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు కానీ లేదంటే బిర్యానీ ఆకు కానీ ఏదైనా ఒకటే అండి. వేసేసి ఈ విధంగా కలిపేసి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ లవంగాల ఘాటుకు పురుగు అనేది పట్టదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ స్క్రబ్బర్ను మనం కట్ చేసుకోవాలి అనుకోండి, మనకి చిన్న చిన్న పీసెస్గా కావాలి, మన కిటికీలకు ఏదైనా ఎక్కువ జిడ్డు ఉండే తూడ్చడానికి కావాలి. స్క్రబ్బర్ మొత్తం వాడినాం అనుకోండి, మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి అని అంటే మనం కట్ చేయడానికి పెడితే జారిపోతూ ఉంటుంది అనమాట. అసలు కట్ చేయడానికి చాలా కష్టము. అలాంటప్పుడు ఇలా ఫోర్క్ అయితే గుచ్చండి. ఆ స్క్రబ్బర్కి ఫోర్క్ గుచ్చేసి ఈ విధంగా చాకుతోటి కట్ చేయండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. అది కదలదు, ఎందుకంటే ఇది మనము కొద్దిగా గట్టిగా పట్టుకున్నాం కాబట్టి ఈ స్క్రబ్బర్ అనేది కదలకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఎంత ఈజీగా అయినా కట్ చేసేయచ్చు అనమాట. మామూలుగా కట్ చేయాలంటే చాలా కష్టము, అలాగే కత్తెరతో అయితే అస్సలు కట్ చేయలేము కాబట్టి ఈ విధంగా మనము చాకుతో కట్ చేసుకోవచ్చు అనమాట. మనం దీన్ని ఒకేసారి జిడ్డుది తుడచకుండా ఒకసారి జిడ్డుగా ఉండేదాంతో ఒకసారి, ఇంకొక దాంతో ఒకసారి అయినా తుడుచుకోవచ్చు. ఇలా ఫోర్క్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే బ్రూ పొడి అయితే కాఫీ కలుపుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. కాఫీ కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా పొడి అలానే ఉంది అనుకోండి, మనం దాన్ని అలానే పెట్టేసినామంటే గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలానే చుట్టి పెట్టినా కూడా ఒక్కొక్కసారి గాలి అనేది పోయి గడ్డ కట్టేస్తుంది. మనం దీనికోసం అనేసి వేరే దాంట్లో పోయలేం కాబట్టి ఈ విధంగా మనం కట్ చేసిన దగ్గర ఈ విధంగా నెయిల్స్ తోటి అయితే ఈ విధంగా అనేసేయండి. ఇలా అన్నామనుకోండి, చూడండి, వెంటనే అనేసినామంటే సీల్ చేసినట్టుగా అయిపోతుంది, అస్సలు ఓపెన్ కాదనమాట. మళ్ళీ మనం తీసేటప్పుడు కూడా కట్ చేసుకోవాల్సిందే. అందుకోసం అనేసి ఇలా అని పెట్టేసినామనుకోండి, ఎన్ని నెలలున్నా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇలా చుట్టి పెట్టడం కంటే ఇలా మనము గోర్లతోటి అనేసి లాక్ చేయడమే చాలా ఈజీ. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలపైన మీగడ కానీ లేదంటే పెరుగుపైన మీగడ కానీ తీసి వెన్న అయితే తయారు చేసుకుంటాం కదా. ఈ వెన్నను మనం కరగబెట్టేటప్పుడు పొంగిపోయింది అనుకోండి, టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే వెన్నను శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఏ గిన్నెలో అయితే కరగబెడుతున్నామో ఆ గిన్నెకి ఈ విధంగా కొద్దిగా వెన్ననైతే అప్లై చేయండి.
ఇంకా ఇలా అప్లై చే చేసి మనం స్టవ్ పైన పెట్టడం వల్ల మనకి ఆ వెన్న అనేది పొంగదనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అప్లై చేశాక ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళేసి స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత సిమ్లో పెట్టి కాంచుకోవాలన్నమాట. చూడండి, మనకి ఇదంతా కరిగినా కూడా పైనకి అనేది పొంగదు, దాంట్లోనే ఉడుకుతుంది కానీ పైనకి పొంగదు. ఎందుకంటే మనం పైన వెన్న రాసాం కాబట్టి అది జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి అస్సలు పొంగదన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతుంది కానీ లోపలోనే పొంగదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఎప్పుడైనా సరే ప్రతిసారి నెయ్యి కాంచాలంటే ఈ విధంగానే తయారు చేస్తానన్నమాట. అలాగే మనము అది పొంగదు కాబట్టి ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. అలాగే కలర్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు తమలపాకులను అయితే వేసేసేయండి. ఇంకా నెయ్యి అయితే అద్భుతంగా ఉంటుంది, స్మెల్ అయితే. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కలు అయితే కాలుస్తూ ఉంటాం కదండి. పుల్క పొంగుతూ రావాలి, అలాగే చాలా సాఫ్ట్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి గే గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన కుక్కర్ని అయితే ఈ విధంగా బోర్లించేసేయండి. ఈ ప్లేస్లో మనము పెన్నె మీద వాడుకోవచ్చు. పెన్నెం కంటే ఇది ఒక్కసారి వేడి చేసినామనుకోండి ఇంకా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనము ఎక్కువ గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, నేనైతే నీళ్లు చల్లాను, బాగా కాగిందనమాట. ఇంకొకసారి కాగిందంటే ఎన్ని పులకలైనా కాలుతాయన్నమాట. కొద్దిసేపు దీనిపైన పెట్టేసి మళ్ళీ ఈ విధంగా తిప్పిచ్చేసేయండి. ఎక్కువ అవసరం లేదనమాట. చూడండి, ఈ విధంగా లైట్గా కాగిన తర్వాత పక్కన స్టవ్ అంటించుకొని ఈ స్టవ్ పైన అయితే ఈ విధంగా పులకనైతే పెట్టేసేయండి. చూడండి ఎంత పొంగుతూ వస్తుందో, చాలా బాగా పొంగుతుంది అనమాట. మనము పెన్నెం పైన కాల్చడం కంటే ఈ విధంగా కుక్కర్ పైన కాల్చి దీనిపైన డైరెక్ట్గా వేయడం వల్ల చాలా బాగా పూరి మాదిరి పొంగుతుంది అనమాట. చూడండి ఎంత బాగా పొంగుతుందో, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఎన్ని పులకలు కాల్చానో. ఎప్పుడైనా సరే నేనైతే కుక్కర్ మీద ఈ పైన బో కుక్కర్ని బోర్లించేసి ఇలా వేడి చేసేసి తర్వాత డైరెక్ట్గా పొయ్యి పైన వేస్తాను అనమాట. ఇలా అయితే కాలుస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే మనము ఇలా పెన్నెం పెట్టేసి పెన్నెం పైన కొద్దిగా పాలు అయితే పోయండి. ఒక టీ గ్లాస్ అంత పాలనైతే పోసాను. పెన్నెం పైన ఎందుకు పోయాలి, గిన్నెలో వేడి పెట్టుకోవచ్చు కదా అనుకుంటున్నారా? చెప్తానండి అది కూడా. పెన్నెం పైన అయితే తొందరగా పాలు అనేది చిక్కబడిపోతాయి అన్నమాట. నేను గ్లాస్ పాలు పోసాను. ఇవి ఒక రెండు మూడు నిమిషాలకే మన హై ఫ్లేమ్లో పెట్టి కాంచడం వల్ల కొద్దిగా అయిపోతాయి అన్నమాట. అంటే ఒక మూడు టేబుల్ స్పూన్లు నాలుగు టేబుల్ స్పూన్లు పాలు అయ్యేంత వరకు చిక్కగా, బాగా చిక్కగా అయ్యేంత వరకు. ఇప్పుడు మనము వెన్ మనము స్వీట్ చేసుకోవడానికే కరగబెడుతూ ఉంటాం కదండి, పాలకోవ చేసుకోవడానికి ఎలా చిక్కగా అవుతాయో అలా చిక్కగా అయ్యేటట్టుగా ఇలా చేసుకోవాలన్నమాట. గిన్నెలో కంటే ఇలా అయితే తొందరగా అవుతుందన్నమాట. అందుకోసం అనేసి గ్యాస్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా పెన్నం పైన అయితే కాంచాను. ఇలా చిక్కగా అయిన తర్వాత ఇలా తీసుకోండి. కొద్దిగా one tablespoon two tablespoon అంతా మనకి ఎంత కావాల్సి అంత తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో పసుపు అయితే వేయాలన్నమాట. ఇది పాలు తీసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత పసుపునైతే వేసేసి బాగా కలిపేసేయండి. ఇది ఈ ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? ఈ కాలం అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మన ఫేస్కి కానీ చేతులకు కానీ కాళ్ళకు కానీ అప్లై చేసుకున్నాం అనుకోండి చాలా స్మూత్గా వస్తాయన్నమాట. ఇంకా మనకి ఏదైనా ట్యాన్ ఉన్నా పోతుంది. అలాగే ఏదైనా మచ్చలు, చిన్న చిన్న మచ్చలు అంటే మనకి మొటిమలు వచ్చినప్పుడు మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి కదండి, ఆ మచ్చలు పోతాయి. మనం డైలీ వాడకుండా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, వీక్లీలో కనీసం అంటే ఒక టూ డేస్ అయితే కంపల్సరీగా ఇలా వాడేసి ఇలా బాగా ఫేస్కి అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ తర్వాత మనము ఫేస్ వాష్ చేసుకున్న, స్నానం చేసుకున్న చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. స్కిన్ అనేది స్మూత్గా అవుతుంది. పాల వల్ల స్మూత్గా అవుతుంది, పసుపు వల్ల ఏదైనా మనకి మురికి అలా ఉన్నా నీట్గా పోతుందన్నమాట. అప్పుడప్పుడు ఇలా వీక్లీలో టూ టైమ్స్ అయితే ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వర్షాకాలం కాబట్టి బట్టలు ఎంత ఎండకు పెట్టినా కూడా అప్పుడప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి ఎండ ఎక్కువగా ఉండదు కాబట్టి మనకైతే బట్టలు ఒట్టిగా ఆరవన్నమాట. అంటే మనకి కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి. ఎంత బాగా ఆరబెట్టినా కూడా లైట్గా ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటి మనం బీరువాలో పెట్టినా కూడా బీరువా మొత్తం స్మెల్ వస్తుంది. అలాగే మనకు కూడా వేసుకోవాలనిపించదు. అలా చల్లగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి సరిగ్గా బట్టలేదు, బట్టలు ఆరలేదు అనుకునే టైంలో ఇలా జాలి గిన్నె ఉంటుంది కదండి, బుర్రల గిన్నె అంటాం కదా, దాన్ని అయితే ఈ విధంగా స్టవ్ పైన బోర్లింగ్ చేసేయండి. ఒక్కసారి హై ఫ్లేమ్లో కనుక వేడి చేసినామనుకోండి ఇంకా చాలాసేపు వరకు వేడిగా ఉంటుంది. ఇలా మనము ఏవైతే మనకు చల్లగా ఉన్నాయో వాటిని ఈ విధంగా పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా మనం వేడి చేసామనుకోండి చాలా వేడిగా అయిపోతాయి అన్నమాట. ఎండకు ఎండితే ఎలా వేడిగా ఉంటాయో ఆ విధంగా అయిపోతాయి. మనకి ఎక్కడైనా తడి ఉన్నా పోతుందన్నమాట. బట్టలు కూడా మంచి స్మెల్ వస్తాయి. ఎందుకంటే తడి బట్టలు అయితే స్మెల్ బ్యాడ్ స్మెల్ వస్తాయి కాబట్టి ఈ విధంగా బాగా ఆరబెట్టేసినామనుకోండి ఎండ కోసం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా అప్పుడప్పుడు అయితే ట్రై చేయండి. చల్లగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఈ విధంగానే సాక్స్లైనా ఏదైనా యూనిఫామ్ ఆరలేదు మనకి పిల్లలకు కావాలి అన్నప్పుడు కూడా ఈ విధంగా మనం మడత పెట్టేసి స్టవ్ పైన వేడి చేసామనుకోండి ఒట్టిగా అయిపోతాయి. సాక్స్లైనా అంతేనండి. అప్పుడప్పుడు మనకి బట్టలు చల్లగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దానిపైన ఈ విధంగా కప్పులు అయితే పెట్టేసేయండి. ఎందుకు కప్పులు అనుకుంటున్నారా? ఇలా మనం కప్పులను అయితే పెట్టేసి ఎక్కడైనా కబోర్డ్లో పెట్టినా తీసుకోవడానికి ఒక్కొక్కటి తీసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి ప్లేస్ అనేది ఎక్కువగా ఆక్యుపై చేస్తూ ఉంటాయి. అలా కాకుండా తక్కువ ప్లేస్లో ఎక్కువ పెట్టుకోవాలి అన్నప్పుడు చూడండి, ఒకదాని హ్యాండిల్ ఇంకొక దాంట్లోకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా లోపలికి పోయేటట్టుగా ఈ విధంగా పెట్టేసుకొని మనం ఎత్తి పెట్టుకోవాలన్నా కూడా, ఒక బాక్స్లో పెట్టుకోవాలన్నా కూడా ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, కావలిస్తే ఇది కూడా హ్యాండిల్ ఈ విధంగా లోపలికి వచ్చేటట్టుగా పెట్టుకోవచ్చు. మనం తీయడానికి కూడా నాలుగు ఒకేసారైనా తీయచ్చు అనమాట.
మనకి ఒక్కొక్కటి అయితే పొరపాటున కింద పడినా కూడా పగిలిపోతుంది. ఇలా అయితే ఒక దాంట్లో ఒకటి ఉంటాయి కాబట్టి చూడండి, చేత్తో తీయడానికి కూడా నాలుగు ఒకేసారి తీయొచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిపైన మళ్ళీ ఇంకొక ప్లేట్ పెట్టుకొని ఇంకొక పైన కూడా పెట్టుకోవచ్చు కప్పులు. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ధనియాలు కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ ఏదైనా సరే మనము కొద్దిగా కావాలి అన్నప్పుడు వాడుకు ప్యాక్ను ఓపెన్ చేసేసి వాడుకుంటాము. తర్వాత అది నిండుగా ఉంది, ఇంకా డబ్బాలు పోయడానికి లేవు అన్నప్పుడు అది అలానే పెడితే మెత్తబడిపోతాయి, అలాగే టేస్ట్ పోతాయి, స్మెల్ కూడా పోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఆ కవర్లోనే ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. చాకును వేడి చేసేసి ఇలా అయితే పెట్టేసేసేయండి. ఈ విధంగా పెట్టేసి చేత్తోటి ఇలా అనేసేయండి. అది ముడుచుకొని పోతుంది కాబట్టి ఇంకా అస్సలు ప్యాక్ మనం ప్యాక్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటాయన్నమాట. అస్సలు పడిపోవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి, అలాగే పురుగు పట్టకుండా ఉంటాయి, అలాగే ఇవి మెత్తబడకుండా కూడా ఉంటాయన్నమాట. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి పోసుకోవడానికి వీలు కానప్పుడు కానీ, డబ్బాలు లేనప్పుడు కానీ, లేదంటే కొన్నే వాడము ప్యాకెట్ ప్యాకెట్ అలానే పెట్టుకోవాలన్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా సరే క్యాబేజ్ని అలానే పెట్టేసినాం అనుకోండి, రెండు రోజులకి మెత్తబడిపోతుంది. మనం కూర చేసినా కూడా అది టేస్టీగా ఉండదన్నమాట. మెత్తబడింది అనుకోండి కూర అనేది టేస్టీగా ఉండదు. అలా కాకుండా మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనకి ఇలా స్టార్టింగ్ దగ్గర మొదలు దగ్గర ఉంటుంది కదండి, అక్కడైతే మనం వంటకు వాడే ఆయిల్ అయితే కొద్దిగా అప్లై చేయండి. ఇంకా మనం బయట పెట్టేసినామనుకోండి టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం క్యాబేజీని ఎప్పుడైనా సరే వండుకోవాలి అన్నప్పుడు ఒక రెండు మూడు లేయర్లు అయితే కంపల్సరిగా తీసేసేయాలన్నమాట. అలానే వండకూడదు. ఖచ్చితంగా ఒక రెండు మూడు లేయర్లు తీసేసిన తర్వాతనే మనం వంటకైతే చేసుకోవాలి. అలాగే మనం క్యాబేజీ స్మెల్ వస్తుందని చాలామంది తినరు కదండి. అలాంటప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం తురిమి వేసామనుకోండి క్యాబేజీ స్మెల్ అనేది ఉండనే ఉండదు, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకే టిప్లోనే మూడు టిప్పులు అయితే మీతో షేర్ చేశాను క్యాబేజీ క్యాబేజీ గురించి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయిన వీడియో అండి. ఇంకా చాలా చాలామంది అయితే ఈ వీడియోని అయితే చూసే ఉంటారు. చాలా వైరల్ అయిన వీడియో అనమాట. నేను కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు మన ఇంట్లో చాలానే ఉంటూ ఉంటాయి కదండి. ఇవి మనం తలకు జడకు వేసుకోవాలంటే చాలా చుట్లు తిప్పాల్సి వస్తుంది. అలా కాకుండా దీన్ని మళ్ళీ దగ్గరగా అయ్యేటట్టు ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. అదేనండి, ఉడకనివ్వాలి. ఇలా బాగా నీళ్ళు వేడి అయిన తర్వాత ఉడుకు పడుతుంది కదండి, అప్పుడైతే ఎంత సాగిపోయిన రబ్బర్ మేళనైనా వేసేసేయండి. ఈ విధంగా వేసేసినామనుకోండి అవి ఒక్క రెండు నిమిషాలు అలానే ఆ వాటర్లోనే ఉడకనిచ్చినామంటే దగ్గరగా అయిపోతాయి అన్నమాట. ఎంత సాగిపోయి ఉన్న రబ్బర్ బ్యాండ్లు కూడా దగ్గరగా అయిపోతాయి. అలాగే వేడి నీళ్ళలో పోయడం, వేడి నీళ్ళలో వేయడం వల్ల దానికి ఉండే జిడ్డు మురికి కూడా పోతుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఎంత పెద్దగా ఉన్నాయి, ఇప్పుడైతే ఎంత చిన్నగా అయిపోయాయో చూడండి. మీ దగ్గర పెద్దగా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు ఇవి పనికి రావని పడేసేటివి కూడా ఉంటే తీసేసుకోండి. ఈ విధంగా అయితే చెయ్యండి. ఇదైతే యూట్యూబ్లో తెగ వైరల్ అయిన వీడియో అండి. చాలామంది అయితే చూసారనమాట, చూసే ఉంటారు. ఇప్పుడైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత దగ్గరగా అయిపోయినాయో, చాలా దగ్గరగా అయిపోయినాయి కదా. మనకి వేస్ట్ అని పడేసే వాటిని కూడా ఈ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఇలా దగ్గరగా అయిపోవడం వల్ల తలకు జడకు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అందుకోసం అనేసి మనము వేస్ట్గా పడేయకుండా సాగిపోయినాయని ఈ విధంగా అయితే యూజ్ చేయండి. చూడండి, నేనైతే వాటర్లో నుంచి తీసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా బాగా నీట్గా అయిపోయినాయి అన్నమాట. ఇవి ఆరిన తర్వాత మనం వాడుకోవచ్చు, ఎందుకంటే చాలా తడి ఉంది కాబట్టి మీకు ఇలా కనిపిస్తున్నాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుస్తానండి మిమ్మల్ని. అంతవరకు బాయ్ అండి.